జరిగింది వారికి దర్శనం దొరకడం వారి మంగళ శాస్త్రాలు పొందడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను దేశము ధర్మం సమాజం కోసం పనిచేసే అందరు కూడా వారి యొక్క మంగళ శాస్త్రం ఉందని చెప్పి వారు వేడుకోవడం జరిగింది తప్పకుండా ధర్మరాజ్యాన్ని రావాలి ధర్మకార్యం అందరు చేస్తుండాలి అని చెప్పి ఒక ఆలోచనతో వారి వాళ్ళ మంగళ శాస్త్రం తీసుకోవడం జరిగింది అందువల్ల ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గపు ఆలోచనలకు వాళ్ళకు ఉన్నటువంటి దుర్మార్గపు ఆలోచనలు నిజంగా చాలా సిగ్గుశాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా పాలకులు అన్న మాటను నిలబెట్టుకుంటారా నిలబెట్టుకోరా ఒక్కసారి పాలకుల నోటి నుంచి మంత్రుల ముఖ్యమంత్రి గారు కానీ మంత్రుల నోటి నుంచి ఒక్క మాట వచ్చిందంటే అది చూచా తప్పకుండా అమలు జరగాలి అది దాన్నే ప్రభుత్వం అంటారు వాళ్ళనే పాలకులు అంటారు కానీ ఈ ప్రభుత్వము కమిషన్లకు అలవాటు పడ్డారు వాళ్ళు ఏడ చూసినా కూడా కమిషన్లు పంచుకోవడంలో కొట్టాడుకుంటున్నారు అని చెప్పి కమిషన్లు ఇవ్వకుంటే ఏం పనులు జరిగాయి బిల్లు పేమెంట్స్ ఎక్కడ జరిగాయి అని చెప్పి ఇలా పూర్తిగా ప్రజలు చర్చ జరుగుతున్నది వాస్తవం కూడా దీన్ని ఏ మంత్రికి ఖండించాలి ఇంతవరకు అన్ని విషయాలు ఖండిస్తారు తిని ఖండిస్తలేరు ఎందుకంటే ఆధారాలు ఉన్నాయి ఎంత బిల్లుకు ఎంత పర్సంటేజో మంత్రులు ఏ విధంగా తీసుకుంటారో ఆధారాలతో సహా ఉన్నాయి చివరకు కాంట్రాక్టర్లు పోయి సచివాలయం ముందు ఆందోళన చేసే పరిస్థితి వచ్చింది ఈ ప్రభుత్వం అని ఎందుకంటే ఇక్కడ కమిషన్ తీసుకోవాలి డైరెక్ట్ మంత్రులు చెప్తున్నారు మేము తీసుకున్న కమిషన్లు ఢిల్లీలో కప్పం కట్టారు మేము ఆడ పోయి మేము పెళ్ళి ఇక్కడ టెన్ పర్సెంట్ అయితే ఫైవ్ పర్సెంట్ ఢిల్లీలో వేయాలి ఈడ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే ఢిల్లీలో త్రీ పర్సెంట్ ఇవ్వాలి బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి వాళ్ళ గతంలో ఎలక్షన్స్ ఉండే బట్ నెక్స్ట్ కూడా కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా పెంచి పోషించేది ఈ కర్ణాటక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల నుంచి కమిషన్ల పేరుతో వసూలు చేస్తున్న డబ్బు తప్ప వేరే కాదు సరే అదొక పని అయితే ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లించాలి సరే గత ప్రభుత్వం చెల్లించలేదు ఆ ప్రభుత్వం చెల్లించలేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఫామ్ హౌస్కు పరిమితం చేసి ఈ యాజమాన్యాలన్నీ కూడా మీకు అధికారాన్ని కట్టబెట్టారు మీరు ఫీజు రేమ మొత్తం చెల్లిస్తానారు చెల్లిస్తా అంటే మీకు అధికారాన్ని ఈ యాజమాన్యాలు అన్నీ కలిసి ఇవాళ మీకు అధికారాన్ని కట్టబెడితే మీరు ఏసేది టోకెన్లు ఇచ్చి రేపా టోకెన్లు డబ్బు అప్పటి వదలకూడదు టోకెన్ ఇచ్చారు దసరాకి ఇస్తానారు దీపావళికి ఇస్తానారు వాళ్ళ సంక్రాంతి వస్తున్నది ఇవ్వడానికి మీకున్న ఇబ్బంది లేదు వాళ్ళ వాళ్ళు అంత ముందు మేము ఎక్కి ఆందోళన చేస్తాం మేము సమ్మె చేస్తామని చెప్పి పిలుపునిచ్చినప్పుడల్లా దానికెళ్ళి ఒక ఇద్దరు ముగ్గురు సంఘ దాని యూనియన్లకి ఇద్దరు ముగ్గురు పిలుస్తున్నారు చర్చలు అంటున్నారు ఒకసారి ఒక మంత్రి వేస్తాడు ఇంకోసారి ఇంకో మంత్రి వేస్తాడు చర్చలు జరుపుతారు మేము డబ్బులు ఇస్తామని చెప్పంటారు వీళ్ళు సమ్మె విరమిస్తారు నేను యాజమాన్యా కూడా చెప్పిన మీరు ప్రభుత్వ మాటలు నమ్మి మీరు సమ్మె విరమిస్తే మీ మీ సమస్య పరిష్కారం కాదు అని చెప్పి చెప్పినా కూడా మేము ఇవాళ ప్రతిసారి చర్చలు విస్తున్నారు ఇవాళ సమ్మె విరంప చేస్తున్నారు ఒక్క పైసా ఇస్తలేదు ఇవాళ లాస్ట్కు విద్యార్థుల పరిస్థితి ఏంది ఇవాళ విద్యార్థుల పరిస్థితి రోడ్డు మీద పరిస్థితి వచ్చింది వాళ్ళ జీవితాలు వాళ్ళ బావి భవిష్యత్తు సర్వనాష్టమయ్యే పరిస్థితి తెలంగాణ లోపల వచ్చింది ఎందుకంటేనే యాజమాన్యాలు వాళ్ళకు సమావేశం పెట్టుకున్నారు ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మూడో తారీఖు నాడు సమ్మె పిలుపునిచ్చారు ఈసారి పోయే ప్రసక్తి లేదు పూర్తి పదివేల కోట్ల రూపాయలు మాకు బిల్లు పేమెంట్స్ వచ్చే వరకు కూడా మేము సమ్మె విరమించమని చెప్పి చాలా సీరియస్గా చర్చ జరిపారు వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు విద్యార్థులు ఉపా పేరెంట్సు యాజమాన్యాలు ఉపాధ్యాయులు రోడ్డు ఎక్కి ఆందోళన చేసే పరిస్థితి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది ఇలా టోకెన్ పేమెంట్ కాదు వాళ్ళకు పదివేల కోట్ల రూపాయలు పూర్తిగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు మీరు టోకెన్ పేమెంట్ ఇస్తానే వాళ్ళు వెనుకపోయే పరిస్థితి లేదు కోరుకోవడవాలి ఇక ఇలా ప్రభుత్వం ఏం చేస్తుంది ఇవాళ దిగొచ్చి వాళ్ళతో చర్చ జరిపి వాళ్ళ బిల్ పేమెంట్ చేయాలి వాళ్ళు ఏ ప్రభుత్వము కక్ష పూర్తి ధోరణి ఇందుకు కేసీఆర్కి ఇట్లా చేసిండు గిట్ల చేస్తేనే కేసీఆర్కు పుట్టగతలు లేకుండా అయిపోయినాయి మీద తిరిగే పరిస్థితి లేదు ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిస్థితి కూడా కట్ట చర్చలు చేయ వాళ్ళు ఏం చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న బిజినెస్ మీటింగ్ పెట్టారట బిజినెస్ మీటింగ్ పెట్టి ఏ కాలేలో ఏ ఏర్పాట్లు ఉన్నాయి ఏ విధంగా సౌకర్యాలు ఉన్నాయి వాటి మీద నివేది నివేదిక చేయండి వాళ్ళని బెదిరించండి ఇంకోసారి ఫీజు రిమస్మెంట్ అడగద్దు అని ఒక హెచ్చరిక జారీ చేయడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు వచ్చిందంటే ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు అంటే బ్లాక్మెయిల్ చేయాలనుకుంటారు ఏంది మీరు బ్లాక్మెయిల్ ప్రభుత్వం మీది మీరు బ్లాక్మెయిల్ చేస్తే భయపడతారు ఏంది విద్యార్థుల భవిష్యత్తు కాపాడండి ఇలా ఇచ్చిన మాట తప్పింది మీరు ఇట్లా బిజినెస్ కమిటీ వేయాలంటే ఫస్ట్ మీ మీద వేయాలి ఆరు గ్యారంటీలు ఇస్తా అని చెప్పి మోసం చేసింది మీరు వంద రోజుల్లో హామీలు ఇస్తా అని మోసం చేసింది మీరు ఇలా మీ మీద ఎవరికి కమిటీ వేయాలి ఇవాళ ప్రజల్లో కూడా ఏం చర్చ జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత ఉన్నది అందుకే స్థానిక సంస్థలకి వెళ్ళి పెడతలేరు మీరు కాబట్టి ఇలా యాజమాన్యాలను బ్లాక్మెయిల్ చేసి బెదిరించే ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ వాళ్ళకి అండగా ఉంటుంది విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా మీరు వాళ్ళు ఫీజు రేమని అడిగితే మీరు సమయం ఇచ్చిర్రు చర్చలకు వచ్చిర్రు సమయం విరమించరు మళ్ళీ సమయం ఇస్తా అప్పుడల్లా మీరు ఇదా అంటే సార్ మీరు బెదిరిపోతురండి మీ బెదిరింపు ధరలకు భయపడే ప్రసక్తి లేదు నేను యాజమాన్యాలను కోరుతున్నా మీ కండగా భారతీయ జనతా పార్టీ విద్యార్థుల భవిష్యత్తు మాకు ముఖ్యం ఇలా విద్యార్థుల పేద విద్యార్థుల భవిష్యత్తు రోడ్డు వివాడ పరిస్థితి వచ్చింది దాని గురించి చాలు మీరు బ్లాక్మెయిల్ చేస్తా అంటే తమాషాలు అయింది మీకు ఏమైనా మీరు పెరుగుతో భయపడుతున్నా అయింది ఇలా ఇదైపోయింది నెక్స్ట్ రేపటి నుంచి ఏం చేస్తున్నారు హాస్పిటల్లో అందరూ సమ్మేస్తున్నారు రేపటి నుంచి ఆరోగ్యశ్రీ పైసలు ఇస్తలేరు ఇలా వాళ్ళు సమ్మె వాళ్ళు మొత్తం హాస్పిటల్ బంద్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు పేద ప్రజల పరిస్థితి ఏంటి ఇలా హాస్పిటల్లో సమ్మె రెడీ ఉన్నారు ఫీజులు కూడా ఉపా వీరు యాజమాన్యాలు సిద్ధంగా ఉన్నారు వాళ్ళ కాలేజీలు కిరాయి లోన్ తీసుకొచ్చారు పాప వాళ్ళు చిన్న చిన్న కాలేజీల లోన్ తీసుకొచ్చారు ఆ లోన్ల పైసలు కట్టకుండా ఇంటి కిరాయిలు కట్టకుండా కరెంటు బిల్లులు కట్టకుండా దానిలో పనిచేసే సిబ్బందికి జీతాలు ఇవ్వకుండా వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళ వాళ్ళు ఏదో దానిలో కోట్లు సంపాదించడం కాదు వాళ్ళు ఇంత దుర్మార్గమా ప్రభుత్వం అది నేను మళ్ళీ చెప్తాను ప్రభుత్వానికి వెంటనే ప్రభుత్వం దిగిరావాలి ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు టోకెన్ అమౌంట్ ఇవన్నీ కాదు పూర్తి స్థాయిలో వాళ్ళని ఆదుకోవాలి వాళ్ళ చర్చలు సందర్భ చర్చలు ప్రసక్తి లేదు చర్చలు ఉండయి వాళ్ళ అకౌంట్లో పైసలు పడాలి వాళ్ళకి అకౌంట్లో పైసలు పడ్డకనే సమ్మె విరమని ఉంటుంది ఇప్పుడు యాజమాన్యాలు మళ్ళీ చెప్తున్నా మీరు ఇట్లా ఇస్తారు లాస్ట్ మేము కూడా మీరు తగ్గాపోలే మేము తగ్గించిపోయాం మేము మీకు సమ సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉంటే మీరే భయపడ వెనక పోతున్నారు ఎన్ని రోజులు భయపడతారు భయపడితే పైసలు సహంది ఇలా మీకు మేము సపోర్ట్ చేస్తుంటే కూడా మీరు వెనకడుగు వేసి మీరు ఒక రాజీ ధోరణికి వస్తే ప్రభుత్వం ఇటువంటికి వస్తుంది ఈసారి యాజమాన్యం దిగస్తే ఇక నెక్స్ట్ మీకు మాత్రం ఎవరు సపోర్ట్ అయ్యారు రాష్ట్రపడుతున్నారు ఎవరు సపోర్ట్ అయ్యారు మీకు మేము విద్యార్థుల భవిష్యత్తును ఉంచుకొని మీరు పడుతున్న ఇబ్బందులను ఉంచుకొని మేము మీకు సపోర్ట్ ఇస్తున్నాం ఇది రాజకీయాల కోసం చేస్తాం మేము ప్రభుత్వాన్ని విమర్శించాలే ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలే ఆలోచన మాకు లేదు విద్యార్థుల భవిష్యత్తు మాకు ముఖ్యం మీ సమస్యలు పరిష్కరించడం మాకు ముఖ్యం కాబట్టి మీకు సపోర్ట్ ఇస్తున్నాం మీరు వెంటనే మీ సమ్మెకు భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయి మద్దతు ఉంటుంది ఆల్రెడీ మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారు నిన్ననే మాట్లాడారు వారు కూడా పూర్తి సంపూర్ణ మద్దతు తెలుపు అని చెప్పి వాళ్ళు చెప్పారు కాబట్టి వారి మాటగా ఈరోజు మీ ముందు ప్రకటిస్తున్నారు ఇప్పుడు ఎవరి వాళ్ళు మాదే అనుకుంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు కొట్టేయాలి బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు కొట్టేయాలి పది సంవత్సరాలు మీరే ఉన్నారు ఇంతకుముందు పది సంవత్సరాలు మీరున్న జుబ్లీస్ పరిస్థితి ఏంది వాళ్ళ గదే పాత వంట ఇండ్లు మురికి మురికి గల్లీలు అవి తప్ప ఏమన్నా అభివృద్ధి చేసినరా మీరు మీరు మూడు వేల రూపాయలు అప్పుడు మహిళల పెన్షన్ ఇస్తున్నారు ఇచ్చినరా డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పది సంవత్సరాలు ఇచ్చిందా ఇవ్వలే పెన్షన్లు ఇవ్వలే ఇల్లు ఇవ్వలే కనీసం జుబ్లీస్ పడుచుకోవాలి ఎందుకంటే మీరు జుబ్లీస్ అంటే అద్దాల మేడ హంగు ఆరబని మీరు అనుకున్నారు ఎప్పుడు కేసీఆర్ గారు కానీ మంత్రులు కానీ బస్తలో తిరగలే మీ వల్లనే ఇవాళ పరిస్థితి వచ్చింది మీరు ఈ పరిస్థితి వచ్చిరని చెప్పి కాంగ్రెస్ పార్టీకి జూబ్లీస్ వాళ్ళు ఓటేసారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఓటేసారు జూబ్లీస్ అందంగా తిరిగిదిద్దాము సంస్థలు పరీక్షిస్తాము రెండు వేల ఐదు రూపాయలు ఇస్తాము నాలుగే రూపాయలు వృద్ధాప్య పెన్షన్లు ఇస్తాము అన్ని ఇస్తామని చెప్తే వాళ్ళకు ఓటేస్తే వాళ్ళు ఏం చేసారు వాళ్ళకి కనీసం పంచుకున్న పోలే కాబట్టి ఇద్దరికి ఓటేస్తే మాకు ఏం కాలేదు మా కోసం కొట్లాడే పార్టీ కావాలి మా కోసం స్ట్రీట్ ఫైట్ చేసే పార్టీ కావాలి గల్లీలో నిలబడి మా కోసం కొట్లాడే పార్టీ కావాలి ఆ కుట్లాడే పార్టే భారతీయ జనతా పార్టీ కేసీఆర్ ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు లాఠీ దెబ్బలు తిన్నారు అరెస్ట్ అయ్యారు జైలుకు కానీ మేము అప్పుడు గ్రహించలే గుర్తించలే కాంగ్రెస్ బీఆర్ఎస్ కోరు కాంగ్రెస్కి ఇష్టం కాంగ్రెస్కి ఇస్తే పేనంలోకి పోయి పైనెంబికలు పోయి పొయిల అయిపోయింది కాబట్టి అలా ఈ ప్రభుత్వం మెడల్ వంచాలంటే కుట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి మేము ఓటేస్తామని చెప్పి ప్రజలు సిద్ధంగా ఉన్నారు భారతీయ జనతా పార్టీ అంటే గెలవబోతున్నది